నేపాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా నంద్యాల జిల్లాకు సంబంధించిన విద్యార్థులు లేదా జిల్లా వాసులు ఎవరైనా నేపాల్లో ఉన్నట్లయితే జిల్లాలోని వారి కుటుంబ సభ్యులు నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయటం జరిగిందని తహసీల్దార్ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నేపాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా నంద్యాల జిల్లాకు సంబంధించి విద్యార్థులు లేదా జిల్లావాసులు ఎవరైనా నేపాల్లో ఉన్నట్లయితే వెంటనే కంట్రోల్ రూమ్కి సమస్యలు ఇవ్వాలని, సిబ్బందికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఈరోజు నంద్యాల తహసీల్దార్గా నంద్యాల మండల మరియు నంద్యాల టౌన్ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ మధ్యకాలంలో నేపాల్లో అల్లర్లు జరగడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మన నంద్యాల ప్రాంతం నుంచి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడం కొరకు నేపాల్ వెళ్ళి ఉన్నారో, అక్కడ వారు ఇబ్బందులు పడుతుంటే వారి వివరాలు తహసీల్దార్ కార్యాలయంలో తెలియజేస్తే ఆ వివరాలన్నింటినీ కూడా జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, జిల్లా ఉన్నతాధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా మన ఏపీకి, మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటారని కూడా కలెక్టర్ గారు తెలియజేసి ఉన్నారు. కాబట్టి అటువంటి విద్యార్థుల వివరాలన్నీ కూడా కార్యాలయంలో తెలియజేస్తే వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి ఈ విషయమై నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ కన్ కంట్రోల్ రూమ్లో మా కార్యాలయ సిబ్బందిని అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు సంబంధించిన విద్యార్థుల వివరాలు తెలియజేస్తే వాటిని వారిని మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఈ కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్లో మా కార్యాలయంలో నందలి జూనియర్ అసిస్టెంట్ ఉంచడం జరిగింది. దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా nine one eight double two six two zero six nine. ఈ నెంబర్ను సంప్రదించవలసింది కూడా తెలియజేస్తున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరా.